ఈ ప్రాథమిక హక్కులు లేదా ఇంగ్లీష్లో ఫండమెంటల్ రైట్స్ అంటాం. ఈ ప్రాథమిక హక్కులు, ఈ ఫండమెంటల్ రైట్స్కి మూలాలు ఎక్కడున్నాయి? అసలు ఈ ప్రాథమిక హక్కులు అనేటువంటివి ఒక మనిషికి అంటే ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి ప్రాథమిక హక్కులు లేదా హ్యూమన్ రైట్స్ లేదా ఫండమెంటల్ రైట్స్ అవసరమని ఎవరు ఫస్ట్ చెప్పారు? అసలు దీనికి మూలాలు ఎక్కడ ఉన్నాయి? ఈ ఫండమెంటల్ రైట్స్, హ్యూమన్ రైట్స్ లేదా ప్రాథమిక హక్కులు అనేటువంటి ఎక్కడి నుంచి వచ్చాయి? గురించి మనం మాట్లాడుకోవాలి అంటే Magna Carta గురించి మనం మాట్లాడుకోవాలి. అసలు Magna Carta అంటే ఏంటి? ఈ మాగ్నా కార్టాలో ఏం రాయబడింది? ఓకేనా? ఈ భూమి మీద ప్రజాస్వామ్య దేశంలో బ్రతుకుతున్న ప్రతి ఒక్క పౌరుడు ఫండమెంటల్ రైట్స్ని లేదా ప్రాథమిక హక్కుల్ని ఎంజాయ్ చేయడానికి ప్రధానమైనటువంటి అంశము, ప్రధానమైన కారణము ఏంది అంటే అది మాగ్నా కార్టాని. సో ఇప్పుడు ఆ Magna Carta అంటే ఏంటి, అది ఎక్కడి నుంచి వచ్చింది, దాన్ని ఎవరు ప్రిపేర్ చేశారు, దానివల్ల ప్రతి ఒక్క పౌరుడు అంటే ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు ఏ విధంగా ఇప్పుడు ఫండమెంటల్ రైట్స్ని అనుభవిస్తున్నారు అనే దాని గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుందాం. Magna Carta అంటే ఏంటి? Magna Carta అనేటువంటిది ఏంటి అంటే ఇది ఒక టెక్స్ట్ చార్టర్ అన్నమాట. టెక్స్ట్ చార్టర్ అంటే దీంట్లో ఒక టెక్స్ట్ రాయబడింది. సో ఇది ఒక చార్టర్ అనమాట. చార్ట్ అంటే ఇప్పుడు మామూలుగా మనం చిన్నపిల్లలు బొమ్మలు డ్రా డ్రా చేసుకోవడానికి ఎట్లా చార్ట్ అయితే ఉంటుందో అట్లా ఒక చార్టర్ లాగా ఒక Magna Carta అని రాశారు. అయితే యాక్చువల్గా ఇందులో ఏం రాశారు అంటే జాన్ అనేటువంటి ఒక ఇంగ్లాండ్ కింగ్ ఎవరైతే ఉన్నారో ఆయన ఈ మాగ్నా కార్టాని రాయించారనమాట. వాస్తవానికి చెప్పాలంటే అరిస్టాటిల్ అనేటువంటి ఒక వ్యక్తి ఫండమెంటల్ రైట్స్ గురించి ఒక లేకపోతే ఒక వ్యక్తి యొక్క ఇండివిజువల్ రైట్స్ అంటే ఒక వ్యక్తి పుట్టుకతోనే ఆ వ్యక్తికి లభించేటువంటి ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి హక్కులు ఏవైతే ఉంటాయో ఆ హక్కుల గురించి, అంటే ఒక మనిషి భూమి మీద జీవించడానికి కావాల్సినటువంటి హక్కులు కొన్ని ఉంటాయి. ఆ హక్కులు ఉంటేనే ఆ మనిషి భూమి మీద జీవించగలడు అనేటువంటి ఒక ఉద్దేశంతో, ఒక థాట్ తోటే ఈ అరిస్టాటిల్ అనేటువంటి వ్యక్తి అప్పుడు రాసినటువంటి, ఆయన ఒక ఫిలాసఫర్ అనమాట, గ్రీక్ సంబంధించినటువంటి ఫిలాసఫరు. ఆయన ఈ ఫండమెంటల్ రైట్స్ అంటే ఏవైతే ఈ హ్యూమన్ రైట్స్ ఏవైతే ఉన్నాయో ఆ హ్యూమన్ రైట్స్ని రాశారనమాట. అయితే ఆయన రాసినటువంటి లాంగ్వేజ్ అనేటువంటిది గ్రీక్ లాంగ్వేజ్ కాబట్టి ఇది అందరికీ అర్థమయ్యేటువంటి లాంగ్వేజ్ కాదనమాట. సో దీన్ని జాన్ అనేటువంటి జాన్ జేఓహెచ్ఎన్ జాన్ అనేటువంటి ఒక England king twelve hundred fifteen ఇయర్లో ఏదైతే ఉందో ఆ ఇయర్లో ఈ మాగ్నా కార్టాని రాయించారు. ఇది ఇంగ్లీష్లో రాయించారనమాట. అంటే అప్పటికే ఏ కంట్రీస్ అయితే ఇంగ్లీషు అఫీషియల్ లాంగ్వేజ్గా కొనసాగిస్తున్నారో, అంటే ఇంగ్లీష్ని అర్థం చేసుకోగలిగేటువంటి కంట్రీస్ ఏవైతే ఉన్నాయో ఆ కంట్రీస్లో ఈ ఏవైతే ఈ మాగ్నా కార్టా ఉందో ఆ మాగ్నా కార్టాని చదివి అమలు చేసుకునేదానికి వీలుండే విధంగా ఈ మాగ్నా కార్టాని ఇంగ్లీష్లో ట్రాన్స్లే I mean Greek నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసి రాయించారనమాట. అయితే ఏంటి ఈ మాగ్నా కార్టా అంటే, ఈ మాగ్నా కార్టాలో ఏం రాశారు అంటే, ఒకటి ఇండివిజువల్ రైట్స్, రెండు రూల్ ఆఫ్ లాస్ గురించి. అంటే ఒక లా అనేటువంటిది అందరికీ ఒకే రకంగా అప్లికేబుల్ అవ్వాలి, ఒకే రకంగా ఉండాలి అనేటువంటిదే ఈ రూల్ ఆఫ్ లా అనమాట. ఇంకొకటి ఇండివిజువల్ రైట్స్ అంటే లైక్ ఇప్పుడు మన భారత రాజ్యాంగంలో ఫండమెంటల్ రైట్స్ ఎట్లా అయితే ఉన్నాయో ఆ విధంగా ప్రతి ఒక్క హ్యూమన్కి హ్యూమన్ రైట్స్ అనేవి ఉండాలనే విధంగా కొన్ని హ్యూమన్ రైట్స్ని, కొన్ని కాన్స్టిట్యూషన్ లాస్ని, కొన్ని ఇండివిజువల్ లాస్ని ఇట్లా ఆ మాగ్నా కార్టాలో రాయించారనమాట ఇంగ్లీష్లో. ఆ మాగ్నా కార్టాలో రాయించినటువంటి ఈ ఇండివిజువల్ రైట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఇండివిజువల్ రైట్స్లోంచే యుఎస్ అంటే అమెరికా రాజ్యాంగం కూడా బిల్ ఆఫ్ రైట్స్ కింద ఫండమెంటల్ రైట్స్ని అడాప్ట్ చేసుకునింది అనమాట. అంటే ఏవైతే మనకి భారత రాజ్యాంగంలో ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయో అవి మనము అమెరికా యొక్క రాజ్యాంగం నుంచి బిల్ ఆఫ్ రైట్స్ నుంచి మనం తీసుకున్నాం అనమాట. కానీ అమెరికా ఎక్కడి నుంచి తీసుకుంది అంటే ఈ మాగ్నా కార్టా అనేటువంటిది ఏదైతే ఉందో, I mean England వ్యక్తి ఎవరైతే జాన్ అనే వ్యక్తి మాగ్నా కార్టాని రాయించారో ఆ మాగ్నా కార్టా నుంచే ఈ అమెరికా అందులో ఉన్నటువంటి individual rights or otherwise human rights అనేటువంటి ఏవైతే ఉన్నాయో వాటిని అడాప్ట్ చేసుకునేది అనమాట. అడాప్ట్ చేసుకొని వాటిని బిల్ ఆఫ్ రైట్స్ కింద అమెరికా రాజ్యాంగంలో ఉంచారనమాట. సో దాని నుంచే మనము వాటిని అడాప్ట్ చేసుకొని ఫండమెంటల్ రైట్స్ కింద మన భారత రాజ్యాంగంలో పెట్టుకున్నాం అనమాట. ఓకేనా? సో ఆ విధంగా ప్రస్తుతానికి ఉన్నటువంటి ప్రజాస్వామ్య దేశాలు ఏవైతే ఉన్నాయో అంటే డెమో డెమోక్రటిక్ నేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆల్మోస్ట్ అన్ని డెమోక్రటిక్ నేషన్స్లో ఈ హ్యూమన్ రైట్స్, ఫండమెంటల్ రైట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ మాగ్నా కార్టా అనేటువంటి ఒక బేసిక్ ఆర్ అదర్వైజ్ అయితే ఉన్నాయో అవన్నిటి యొక్క బేస్ ఎక్కడ ఉంది అంటే మాగ్నా కార్టా అనేటువంటి ఒక చార్ట్ నుంచి వచ్చినటువంటియే ఈ fundamental rights and or otherwise human rights or otherwise rule of laws అన్నమాట.